Social media, digital media, mainstream media ఎక్కడ చూసినా alekhya chitti pickles controversy గురించే చర్చ. ఇక మీమర్స్ పేజీలో అయితే కొన్ని వందల పోస్టులు కూడా వైరల్ అవుతూ ఉన్నాయి మీమ్స్ రూపంలో. alekhya chitti pickles controversy పెద్ద ఎత్తున 2-3 రోజులుగా చర్చ కారణమవుతోంది. అయితే తాజాగా alekhya chitti తీవ్ర అనారోగ్యంతో హాస్పిటల్లో చేరింది. ఆమె బ్రీతింగ్ ఇబ్బందితో ప్రస్తుతం ఐసీయూలో ఉంది. ఈ క్రమంలో అలేఖ్య చెల్లి రమ్య ఒక ఎమోషనల్ వీడియో కూడా రిలీజ్ చేసింది తన అక్క గురించి. మా అక్క అలేఖ్య తాను చేసిన తప్పుకి పర్సనల్గా అలాగే పబ్లిక్గా అందరికీ క్షమాపణలు చెప్పింది. దాన్ని కూడా మీమర్స్, యూట్యూబర్స్ వాళ్ళు నెగిటివ్గా స్ప్రెడ్ చేశారు. తాను దాన్ని తీసుకోలేకపోయింది. తీవ్ర డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు చివరికి హాస్పిటల్ పాలైంది. దానికి కారణం మీరే. ఒక ఆడపిల్లను ఇంతలా ఎందుకు టార్గెట్ చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. మమ్మల్ని ఇలా బతకనివ్వరా? ఇప్పటికే అలేఖ్య మోయాల్సిన భారాన్ని మోస్తుంది. దాన్ని మేమందరం కళ్ళారా చూస్తున్నాం. తనని ఒక్కదాన్ని వదిలితే ఏమవుతుందని ఇన్ని రోజులు భయపడుతూనే వస్తున్నాం. చివరికి ఏదైతే జరగకూడదనుకున్నామో అదే జరిగింది, అదే చేశారు అంటామే బాధపడింది. తనని హాస్పిటల్ పాలు చేశారు. మా ఇంట్లో ఆల్రెడీ మా నాన్న చనిపోయి 3 నెలలు కూడా కాలేదు. ఈలోపే ఇంకొకరిని హాస్పిటల్ పాలు చేశారు. మా అక్కకి ఏదైనా జరిగితే మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా? మేము నిండా మునిగిపోయాం, మమ్మల్ని రోడ్డు మీదకి లాగేశారు. మేమంతా ఆడవాళ్ళమే కదా, మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా. దయచేసి ఇక్కడితో ఈ ట్రోల్స్, మీమ్స్ ఆపేయండి. మేము మిమ్మల్ని అడుక్కుంటున్నాం. దయచేసి ఇక్కడితో ఎవరు ఇలాంటి వాటి గురించి మీమ్స్ చేయొద్దు, మా కుటుంబాన్ని వదిలేయండి అంటూ ఆమె ప్రాధాయపడింది. ఇకనైనా ఇక్కడితో ఆపేయండి అంటూ అలేఖ్య సిస్టర్ రమ్య ఒక ఎమోషనల్ వీడియో అయితే రిలీజ్ చేసింది. ప్రస్తుతం ఈ వీడియో అయితే వైరల్గా మారింది. అనేక మీమ్స్ పేజెస్లో, సోషల్ మీడియా పేజెస్లో కూడా ఈ వీడియో అయితే ప్రస్తుతం వైరల్ చేస్తోంది. కొంతమంది అయితే వాళ్ళిద్దరూ క్షమాపణలు చెప్పారు. ఇక ఎందుకు ఆమె గురించి ఇలా మీమ్స్ వేయడం, సోషల్ మీడియాలో ఆమెకు సంబంధించిన వీడియోలు పెట్టడం అంటూ చాలామంది అయితే ఇప్పటికే దీనికి ఒక ఎండ్ కార్డు వేయాలంటూ కూడా కోరుతూ ఉన్నారు. ఇక మెయిన్ శాటిలైట్ మీడియాలో కూడా దీనికి సంబంధించి ఒక ఎండ్ కార్డు అయితే వాళ్ళు వేయడం జరిగింది. alekhya chitti pickles controversy గురించి దాదాపు నిన్నటి నుంచి కాస్త వార్తలు అయితే తగ్గుముఖం పట్టాయి. మొత్తానికి తాజాగా ఆమె హాస్పిటల్ పాలైందనే వార్త రావడంతో అందరూ కూడా షాక్కి గురయ్యారు. తీవ్ర డిప్రెషన్కు లోనైంది ఆమె. చివరికి మీమర్స్ అలాగే సోషల్ మీడియాలో పలు యూట్యూబ్ ఛానల్స్, వ్లాగర్స్ ఇలా చాలామంది ఆమె గురించి మాట్లాడడం మరింత ఆమెని నెగిటివ్గా చేయడంతో ఆమె జీర్ణించుకోలేకపోయింది. చివరికి ఆమె హాస్పిటల్ పాలవడంతో కుటుంబ సభ్యులందరూ కూడా ప్రస్తుతం హాస్పిటల్ దగ్గర ఉన్నారు. తమ కుటుంబాన్ని అలాగే అలేఖ్య గురించి ఇక ఎలాంటి వీడియోలు పెట్టొద్దని దయచేసి మీమర్స్ అయితే పెద్ద ఎత్తున వీటిని వైరల్ చేశారు. దయచేసి ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టండి అంటూ కూడా కుటుంబ సభ్యులు కూడా వేడుకుంటూ ఉన్నారు. తాజాగా ఈ వీడియోనైతే ఆమె సిస్టర్ రిలీజ్ చేయడం ఇది కూడా ఇప్పుడు పెను వైరల్ అవుతుంది. చాలామంది ఇక ఇలాంటి కామెంట్లు చేయొద్దు, ఎవరినైనా కస్టమర్ని నిజంగా దేవుళ్ళ చూడాలి, కస్టమర్కి మంచి రెస్పెక్ట్ ఇవ్వండి అంటూ కూడా కొంతమంది సలహా కూడా ఇస్తూ ఉన్నారు.